Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఇప్పుడు ప్రస్తుత కాలంలో చాలామంది నరాలకు సంబంధించిన బాధలు, ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించింది మన ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నాము. Sai Krishna_neuro_multispeciality hospital ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ ప్రముఖ వైద్యులు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారిని మనం కలుద్దాము. ఎందుకంటే మా ఆవిడ కూడా ఆయన సర్జరీ చేయటం వల్ల తను చాలా హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఇప్పుడు ఉన్నారు. వారిని అడిగి స్పైన్కు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉంటాయో, ఏ ఇబ్బందులు ఉంటాయో ఆ విషయాలు మనము ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. Okay friends, come on. Sir నమస్కారం అండి, బాగున్నారా సార్?
నమస్కారం, బాగున్నాను సార్.
మీ నుంచి సామాన్య ప్రజలు చాలా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒక స్పైన్ సర్జన్గా మీరు అందించిన సేవలు, మీరు చేసిన ఆపరేషన్ వల్ల చాలామంది బాగైనట్టు మాకు తెలియవచ్చింది మా పరిశీలనలో. ఈ క్రమంలో సార్, ఇంకా సామాన్య ప్రజానీకానికి కొన్ని విషయాలు మీ ద్వారా తెలియజేద్దామని మా ఉద్దేశం సార్. ఎందుకంటే వెన్నుపాముకు, వెన్నెముకకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా డాక్టర్ గారి దగ్గరికి పోతే ఏదో అయిపోతుంది, కాలు చేతులు పడిపోతాయి, నడుము పడిపోతుంది అనే ఒక అపోహలు, ఒక భయంలో ఉన్నారు సార్. వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
హలో అండి, నమస్కారం అందరికీ. నేను doctor Sridhar Reddy, orthopaedic and spine surgeon అండి. అందరికీ నా మీద వచ్చిన ఒపీనియన్ చాలా సంతోషంగా అనిపిస్తుంది మీరు చెప్పే మాటలు బట్టి. ఇప్పుడు ఉన్నదానికి ఏమంటే సగం మంది పేషెంట్ భయపడే సగం వెనక్కిపోతారు. బేసిక్గా వెన్నుపూస ప్రాబ్లం అనేది 100 మంది పేషెంట్లను చూస్తే దగ్గర దగ్గర ఒక్కరికి కానీ ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ సర్జరీ అవసరం పడుతుంది. అంతేగాని 100 మంది చూస్తే 100 మందికి ఆపరేషన్ పడే పరిస్థితి ఉండదు. నడుము పడిపోయేది, కాళ్ళు పడిపోయేది అనేది 1% మాత్రమే. మిగతా 99% ఇవాళ ఆపరేషన్ చేస్తే నెక్స్ట్ డే నడుచుకుంటూ పోయే రకాలే. సో భయం అనేది ఫస్ట్ పక్కకు పెట్టి ఫస్ట్ చూసుకోవాల్సిందంటే ఈ ప్రాబ్లంకి నిజంగా ఆపరేషన్ అవసరమా, మందులతో తగ్గుతుందా, ఇట్లా రెండు కేటగిరీస్ కింద విడదీసి కొన్ని బార్డర్ లైన్ ఉంటాయి, కొన్ని రోజులు మందులు ఇచ్చి ట్రై చేసి కాకపోతే ఆపరేషన్ చేసే రకం. సో ఈ రకంగా నా వైద్యం అయితే ఆ లెక్కన ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు సాధారణంగా వెన్నుపాముకు, వెన్నెముకకు వచ్చే సాధారణ సమస్యలు ఏమై ఉంటాయి సార్?
మెయిన్గా సింపుల్ మోస్ట్ కామన్ వచ్చి నడుము పట్టడం.
సార్
దానికే సగం మంది భయపడిపోతారు, నడుము వచ్చేసింది వచ్చేసింది అని. నడుము పట్టడం అనేది సర్వసాధారణం, ప్రతి ఒక్కరికి పడుతుంది. కొంచెం ఎక్కువసేపు పడుకున్నా పడుతుంది, ఎక్కువసేపు పనిచేసినా పడుతుంది. So common things first. So దాన్ని ఫస్ట్. రెండోది ఇది డిస్క్ ప్రాబ్లం అనేది మైల్డ్, మోడరేట్, సివియర్ అని ఉంటాయి. మైల్డ్, మోడరేట్ని ముట్టుకోవాల్సిన అవసరం లేదు. సివియర్ని టచ్ చేయాలన్నా వద్దా అని ఆలోచించాలా, అది కూడా ఎంత తీవ్రంగా ఉందో దాన్ని బట్టి. మూడోది, సగం డిస్కులు కూడా యూజువల్గా 3 వారాలు 4 వారాలు మందులు వాడితే తగ్గుతాయి. కానీ కొన్ని మట్టుకి ఫస్ట్ టైమే అర్థమైపోతుంది చాలా తీవ్రంగా ఉంది, వీక్నెస్తో పాటు వచ్చింది, తిమ్మిరితో పాటు వచ్చింది అనుకుంటే కనుక తగ్గే అవకాశం తక్కువ ఉంటుందని చెప్తాం.
సార్, మరి మీ చికిత్సలో మీరు చేసే ఆపరేషన్లు సార్, ఎప్పటికన్నా ఎవరికైనా వెన్నుపాము తెగిపోయిన సందర్భాలు ఉన్నాయి సార్?
అంటే తెగిపోయిన సందర్భాల కంటే యాక్సిడెంట్లో తెగిపోయిన సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
అప్పటి పరిస్థితి ఏంటి సార్ మరి పేషెంట్ పరిస్థితి?
అప్పుడు మట్టుకి యాక్సిడెంట్లో తెగిపోతే కనుక నాకు తెలిసి ఇప్పటికి నేను చేసిన ఆపరేషన్లో కొంతమంది మాత్రమే రికవర్ అవ్వగలిగారు.
సార్.
ఎందుకంటే నరం అనేది దానికి ఇంకా మన బాడీ యొక్క కోలుకునే తత్వం మీదే డిపెండ్ అయింది.
సార్.
ఎక్స్టర్నల్ నుంచి దాన్ని రీప్లేస్ చేయడం కానీ దానికోసం రీసెర్చ్లో కూడా దగ్గరలో ఏం లేదు. ఈవెన్ స్టెమ్ సెల్స్ అని అంటారు కానీ ఏమీ దగ్గరలో లేవు. అది మట్టుకి నిజం.
అంటే ఇప్పుడు అటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో వీళ్ళకు అంటే యాక్సిడెంట్ రూపకంగా అటువంటి సమస్యలతో వాళ్ళ జీవితాంతం ఇక మంచానికి పరిమితం కావాలి సార్?
చాలామంది అలాగే పరిమితం అయ్యి ఉన్నారు కూడా.
అచ్చా అచ్చా అచ్చా.
ఫిజియోథెరపీతో కొంత రికవర్ అయినా ఎక్కువ మట్టుకి పరిమితం అయ్యే ఉన్నారు. వీల్ చైర్, లేకపోతే కొందరికి మెడ భాగం అయితే కాళ్ళు చేతులు నాలుగు పడిపోయి, నడుం భాగం అయితే 2 కాళ్ళు పడిపోవడం అలా జరిగినాయి.
అచ్చా సార్.
అది చూస్తేనే అర్థమైపోతుంది ఇటు ఉందని.
అచ్చా, ఓకే సార్. ఇప్పుడు దీంట్లో వెన్నుపామును మూడు భాగాలుగా విభజిస్తారంటారు కదా, స్పైన్, లంబారు, థొరాసిక్ అని. ఈ ప్రాంతంలో సాధారణంగా ఏ సమస్యలు వస్తుంటాయి సార్?
లంబార్లో, సర్వైకల్లో డిస్క్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి.
సార్.
థొరాసిక్లో యూజువల్గా థొరాసిక్లో ఇరగడం ఎక్కువ ఉంటుంది, ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంటుంది, టీబీ అలాంటిది.
సార్.
దాని తర్వాత ఈ నడుము మెడల మట్టుకి డిస్క్ ప్రాబ్లమ్స్ ఎక్కువ, అరుగుదల ఎక్కువ. ఎందుకంటే మన మూమెంట్ అంతా అక్కడనే, మెడ కదిలినా ఈ ప్రాబ్లమే, నడుమైనా మనం ముందు కొంగినా లేసినా నడుము భాగమే.
అవును.
సో ఆ ప్రాంతాల మూమెంట్ ఎక్కువ ఉన్నందుకు అరుగుదల ఎక్కువ ఉండి దాని యొక్క ప్రాబ్లమ్ దాని దగ్గర వస్తుంది.
సార్. అచ్చా అచ్చా. ఇప్పుడు థొరాసిక్ వచ్చిన సమస్యలను ఏ రకంగా సాల్వ్ చేయగలుగుతారు సార్?
థొరాసిక్లో యూజువల్గా మెయిన్గా ప్రాబ్లమ్స్ వచ్చేది ఒకటేమో ఆసిఫైడ్ ఎల్లో లిగమెంట్ అంటారు.
సార్.
అదేంటంటే మన వెన్నుపూసనే మన కండరమే ఎముక కింద మారిపోతుంది. అట్లా నరాన్ని ఒత్తినప్పుడు అది తీసేయడం ఆపరేషన్ ద్వారానే, మిగతా అన్ని మందులతోనే.
అబ్బో. అచ్చా అచ్చా సార్.
ఒకటి రెండు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చేది ఏంటంటే, ఒకటి వెన్నుపాము క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, వెన్నుపాము ఇన్ఫెక్షన్, రకరకాల ఇన్ఫెక్షన్ ఏ రకమైన అనుకోండి. మూడు ఇరగడం, అక్కడ ఇక్కడ జారిపడడం వల్ల పెద్ద వయసు వచ్చేసరికి ఎముకలు వీక్ అయిపోతాయి, జారంగానే పడంగానే ఇరిగిపోతుంది.
అచ్చా సార్. సార్.
దాంట్లో కూడా 70 to 80% మందులతోనే తగ్గుతుంది. ఒక 20% మటుకు ఆపరేషన్ అవసరం పడవచ్చు.
ప్రత్యేకంగా మీకు స్పైన్ సర్జన్గా, ఆర్థో సర్జన్గా మీరున్న స్పైన్ సర్జన్గా పేరొందారు. ఈ స్పైన్కు సంబంధించిన అసలు సమస్యలు అనేవి ఎందుకు వస్తాయి సార్? అది సామాన్య ప్రజానికి అర్థం కాకుండా గగ్గోలు పెడుతున్నారు.
ఇప్పుడు రెండు రకాలు, ఒకటి వ్యవసాయం చేసే పాపులేషన్ ఒకటి, బరువు పని చేసే పాపులేషన్ ఒకటి, దినమంతా కూర్చొని పనిచేసే పాపులేషన్ ఒకటి.
సార్. సార్. అవును సార్.
ఈ దినమంతా కూర్చునే వాళ్ళనే ఎక్కువ కనిపిస్తుంది వాళ్ళకంటే కూడా.
సార్.
దినమంతా గంటల తరబడి కూర్చోవడం వల్ల ఆ కంప్యూటర్ల మీద గంటలు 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 కూర్చొని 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 కూడా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది.
వాస్తవం సార్. ఇట్లా ఈ ప్రాబ్లమ్స్ వచ్చి మీ దగ్గరకు వస్తుంటారు కదా, వీరికి మ్యాక్సిమము బయటికి వెళ్తే వేలకు వేలు ఖర్చు, సర్జరీలు అంటారు. మరి మా పరిశీలనలో మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు మీరు ఎక్కువగా సర్జరీకి ప్రిఫర్ చేయకుండా మందులతో తగ్గించే ప్రయత్నాలు చేస్తారన్నారు. మరి సర్జరీలు అంత హడావుడిగా ఎందుకు చేస్తుంటారు సార్? మీరు ఒక డాక్టర్ కాకుండా విషయం కామన్ మ్యాన్గా చెప్పండి.
సర్జరీలు ఎట్లుంటుందంటే రెండు ఉంటాయి. ఒకటేమో మా గురువులు ఉన్నారనుకోండి, మా గురువులు ఎలా చేస్తారో మేము అలాగే చేస్తాం. ఆ కాలంలో వాళ్ళు కనుక ఈ పేషెంట్ ఇట్లుంటే ప్రాబ్లం అవుతుంది అని వాళ్ళు భావించి సర్జరీలు నేర్పించారనుకోండి, ఇలా చేసేయాలని, అది నేర్చుకోవడం ఒకటి.
సార్.
రెండోది, ఇది ప్రతి పేషెంట్కి టైం ఇవ్వాలా, బాబు ఇట్లున్నది పరిస్థితి, మందులు వాడతా వాడుకొని చూడు, కానీ ఈ 100 మందిలో ఒకరిద్దరికి ఇట్లా అవకాశం ఉంది, కానీ 90 మంది ఇట్లే ఉంటారు, పెద్దగా ఏం కాదు అని చెప్పి వదిలేయాల. ప్రతి ఒక్కరిని 100కు 100% పడిపోద్దని చెప్పడం వల్ల భయపడిపోతారు పేషెంట్, భయపడి కొంచెం చేయించుకునే అవకాశం ఉంటుంది.
అవును సార్. అవును సార్. అది
సో బేసిక్గా అది ఎట్లుంటుందంటే పేషెంట్ని టెన్షన్ పెట్టకూడదు ఫస్ట్.
సార్.
ఉన్న ప్రాబ్లం ఇది, ఇట్లా కావచ్చు ఇట్లా కావచ్చు, ఇట్లా అయ్యే అవకాశం ఇంత ఉంటుంది, ఉన్న అవకాశాలు చెప్పి వదిలేస్తే వాళ్ళు వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు వివేకవంతులు ఇప్పుడు అంతా ప్రజలు.
అవును. ఇప్పుడు ఈ ఆపరేషన్లు అన్న భయంతో చాలామంది ఈ నాటు మందులు, ఆయుర్వేదిక్ మందులు, యునాని మందులు వాడుతున్నారు సార్. వాటి వల్ల ఎంతవరకు స్వయం సమస్యలు తీరుతాయి?
ఇప్పుడు నా ప్రకారము 70 నుంచి 80% డిస్కులు కూడా బెడ్ రెస్ట్ టైం ఇస్తే తగ్గుతుంది.
సార్.
కానీ ఆ నొప్పి తట్టుకునగలగాల మనిషి, అంతవరకు తట్టుకునగలగాల.
సార్.
1-2% రిస్క్ ఉంటుంది, ఆ రిస్క్ తీసుకొనికే రెడీగా ఉండాలి.
సార్.
ఆ యునాని ఇవన్నీ కూడా, ఈవెన్ అలోపతి కూడా చాలా మందికి మీకు కూడా తెలుసు, ఎంతో మంది ఉంటారు 3 నెలలు బెడ్ రెస్ట్ పెట్టి ఆ కాలంలో రంగాచార్య గారు పెద్ద పెద్ద మనుషులందరూ 3 నెలలు బెడ్ రెస్ట్ తర్వాత మంచిగా అయిపోయినాయి.
అవును
ఎట్లా అయిపోయినా వారు అప్పుడు ఏం వాడలేదు.
అవును అవును.
ఏమంటే బెడ్ మన బాడీ ఎప్పుడైనా కోలుకునే ట్రై చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు దెబ్బ తగిలింది అనుకోండి మనకి, మనం మందులు ఇవ్వకపోయినా అది మానుతుంది.
అప్పుడు సార్ మానిపోద్ది. అవును.
ఎట్లా మానింది? మన బాడీ సేమ్ వే వెన్నుపూసకు కూడా దెబ్బ తగిలింది, అది మానుతుంది.
అవును.
కానీ మనం టైం ఇవ్వాలి దానికి. కొన్నిసార్లు టైం ఇచ్చే పరిధిలోనే నష్టం జరగవచ్చనే భయంతో కొన్ని చేయాల్సి వస్తుంది.
అచ్చా. ఓకే సార్, చాలా మంచి విషయాలు చెప్పారు. చివరిగా ఈ వెన్నుపాము సమస్యల వల్ల దాంపత్య జీవితంలో ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి?
అది చాలా చిన్న పర్సంటేజ్ అది. ఇప్పుడు వెన్నుపాము తెగిపోయింది అనుకోండి, కట్ అయిపోయింది అనుకుందాం, కట్ అయిపోయినప్పుడు కింది భాగం ఏం పనిచేయదు.
అచ్చా అచ్చా. అవును.
సో దాంపత్య జీవితం ఇంకెక్కడిది?
అచ్చా అచ్చా అచ్చా.
సో
అంటే వెన్నుపాము ద్వారానే ఖచ్చితంగా దాంపత్య జీవితంలో నష్టం జరుగుతుంది అనేది ఏం లేదు.
లేదు లేదు లేదు
ఆ విషయం కూడా సామాన్య ప్రయాణికి తెలియాలి సార్.
లేదు లేదు, అస్సలు లేదు లేదు.
ఎందుకంటే మంచం మీద పడిపోయాడు అంటే, సిక్ అయిపోయిందంటే వీడు దేనికి పనికి రాడు అనే ఒక అపోహ ఉంది.
వెన్నుపాము తెగింది, కాళ్ళు రెండు పడిపోయినాయి, ఆ పరిస్థితిలో ఉంటే కనుక అది కూడా పనిచేయదు, మోషన్ పనిచేయదు, యూరిన్ పనిచేయదు.
అదే.
సో అది ట్రైనింగ్ ఉంటుంది అట్లా.
ఓకే సార్, చాలా సంతోషం. చాలా మంచి విషయాలు చెప్పారు. సామాన్య ప్రయాణికి వాళ్ళ భయాలు పోగొట్టడానికి చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you అండి.
Thank you sir.
Please like, share and subscribe.